మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈరోజే మార్గశిర శుక్రవారం, ఎంతో పవిత్రమైన రోజు. ఈరోజు త్రినాథ వ్రత కథను ఎవరైతే వింటారు, అలానే చెప్తారు, వారికి ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది. తెలిసి తెలియక చేసిన మహాపాపాలైనా పోతాయి. 100 యజ్ఞాలు చేసినంత మహాపుణ్యం, కోటి మందికి అన్నదానం చేసిన పుణ్యం. ఈ పవిత్ర కథను ఈరోజు ఎవరైతే వింటున్నారో వారంతా అదృష్టవంతులు. మీకు భవిష్యత్తులో అంతా మంచే జరుగుతుంది. మరి ఏ కథను వింటే మన దరిద్రం పోయి రాజయోగం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కథను ప్రతి ఒక్కరూ మనసు నిర్మలంగా ఉంచి వినండి. శ్రీపురము అనే గ్రామంలో మధుసూదనుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను మిక్కిలి దరిద్రుడు అగుటచే భిక్షమెత్తుకొని జీవించేవాడు. ఆ బ్రాహ్మణుడికి ఒక కుమారుడు జన్మించాడు. కానీ తల్లికి పాలు లేనందువల్ల పిల్లవాడు ఎలా బ్రతకగలడు? పాలు చాలనందువల్ల ఆ బాలుని శరీరం దినదినం కృషించిపోతుంది. ఆ బాలుడు చిక్కిపోయినందువల్ల ఆ బ్రాహ్మణుని భార్య అతనితో ఇలా పలికింది, అయ్యా, నేను చెప్పే మాట శ్రద్ధగా వినండి. మన పిల్లవానికి పాలు నిమిత్తము పాలుగల ఆవునొకటి తీసుకుని రాండి అని చెప్పగా ఆ మాటలు విన్న భర్త ఇలా అంటున్నాడు, ఓసి నీకు వెర్రి పట్టిందా? మనం చూస్తే కటిక భేదవారం, పాలు ఇచ్చే ఆవు ఎలా దొరుకుతుంది మనకు? ధనము మరియు రత్నాలు మన వద్ద లేవు. నేను ఈ లోకంలో ఏ విధంగా గొప్పవాడినవుతాను? ఎవరికైతే ధన సంపదలు కలిగి ఉంటాయో వారికే ఈ లోకమంతా మర్యాదలు చేస్తుంది. అట్టివారికే లోకమంతా భయపడతారు. మన వంటి భేదవారిని ఎవరు అడుగుతారు అని బ్రాహ్మణుడు చెప్పాడు. ఇక భార్య మరింత దుఃఖంతో, ఓ బ్రహ్మదేవుడా, నీవు మా వంటి భేదవారి ఇంట్లో ఈ బిడ్డను ఎందుకు పుట్టించావు? ఏమి తిని ఈ బిడ్డ బ్రతుకుతాడు? ఈ శిశుహత్య నాకు చుట్టుకుంటుంది అని దుఃఖిస్తూ ఉండగా పిల్లవాని ఘోష చూసి ఏమీయూ తోచక ఆ బ్రాహ్మణుడు చింతాక్రాంతుడై విచారించి తన ఇంట్లో ఉన్న కమండలము వగైరా చిల్లర సామానులు సంతలో అమ్మి ఆ అమ్మిన సొమ్ము 5 రూపాయలు జాగ్రత్తగా పట్టుకొని వెళ్ళి భార్య చేతికి ఇవ్వగా ఆమె ఆ సొమ్ము చూసి సంతోషించి పెనిమిటిని చూసి ఇలా అంటుంది, అయ్యా, ఈ సొమ్మును తీసుకువెళ్ళి పాలిచ్చే ఆవును కొని తీసుకురండి అని చెప్పింది.
అలా భార్య చెప్పిన మాటల ప్రకారం ఆ బ్రాహ్మణుడు ఆ 5 రూపాయలు పట్టుకొని గ్రామ గ్రామం తిరిగాడు. ఇలా తిరుగుతూ పెద్ద భాగ్యవంతుడైన షావుకారుండే గ్రామానికి వెళ్ళాడు. ధనధాన్యాలు పరిపూర్ణమై కుబేరునితో ఆ షావుకారు సరిసమానంగా ఉన్నాడు. అతని ఆవులన్నీ పాలతో నిండి ఉన్నాయి. దైవఘటన మాత్రం మరో విధంగా ఉన్నది. తన ఆవులలో బోధ అనే ఆవు ఉండేది. అది ఎంతో దుష్టబుద్ధి కలది. బయటకు మేతకు వెళ్తే పరుల వ్యవసాయంలో చొరబడి తినేస్తుంది. ఒకరోజు షావుకారు చూస్తూ ఉండగానే వేరే వారి పొలంలోకి చొరబడి ఆ ఆవు పండిన పంటనంతా తినేస్తూ ఉన్నది. అది చూసి ఆ షావుకారు అతి కోపంతో ఇలా అనుకున్నాడు, ఇంక దీని ముఖం చూడకూడదు, ఆవును ఇప్పుడే అమ్మేస్తాను. ఇది 50 రూపాయలు అయినప్పటికీ నాకు మంజూరు లేదు. ఇప్పుడు బేరం వచ్చినచో 5 రూపాయలకే ఇచ్చివేస్తాను అనేసరికి మధుసూదనుడనే బ్రాహ్మణుడు ఆ మాటలు విని షావుకారుతో ఇలా అన్నాడు, షావుకారు వినండి, 50 రూపాయలు ఖరీదుగల ఆవు అయినప్పటికీ మీకు మంజూరు లేదు. ఆ 5 రూపాయలు నేనే ఇస్తాను. ఆవు దూడను రెండింటినీ నాకు ఇప్పించండి అని అనగానే ఆ షావుకారు ఇలా అన్నాడు, ఓ బ్రాహ్మణుడా, నీకు వెర్రి పట్టినదా అని షావుకారు అన్నాడు. అంత బ్రాహ్మణుడు, మీరు షావుకారులై ఉన్నారు, మీ మాట మీరు నిలుపుకోండి, మాట తప్పితే మీరు అసత్యవంతులవుతారు అని అన్నాడు. ఆ బ్రాహ్మణుడన్న మాటలు షావుకారు విని తన మదిలో విచారించి, తెలియక అని వేశాను. ఈ బ్రాహ్మణుడు ఎక్కడి నుండి వింటున్నాడు? ఈ ఆవును అతనికివ్వకపోతే నాకు అసత్యం ప్రాప్తిస్తుంది కదా అని బ్రాహ్మణుణ్ణి చూసి ఆ 5 రూపాయల సొమ్ము ఇవ్వమని అడిగాడు. వెంటనే సొమ్ము పుచ్చుకొని ఆవును దూడను బ్రాహ్మణుడికి షావుకారు ఇచ్చివేసినాడు. ఇక ఆ రెండింటినీ తోలుకొని ఇంటికి పోయాడు. ఆ ఆవును చూడగానే బ్రాహ్మణ స్త్రీ చంద్రుణ్ణి చూసిన కలువ వలె సంతోషించింది. వెంటనే పాలు పితికి కుమారుడికి పోసి ఆనందం పొందింది. ఇలా కొన్ని దినాలు గడిచిన తరువాత ఆవు ఎటుపోయిందో కనిపించలేదు. పొద్దుపోయే వేళ అయింది. ఆవు రాకపోవటం చూసి బ్రాహ్మణుడు వెతకబోయాడు. వీధుల్లోనూ సమీపమునున్న వ్యవసాయ భూముల్లోనూ చూశాడు. ఆవు కనిపించలేదు. తెల్లవారగానే నిద్ర మేల్కొని ఆవును వెతకటానికై బయలుదేరి కొంత దూరం నడిచి వెళ్ళి తోటలోనొక చెట్టును చూశాడు. అది ఒక గొప్ప మర్రి చెట్టు. పైన ముగ్గురు మనుషులు కూర్చొని ఉన్నారు. వారు వరుసగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వారే త్రిమూర్తులు. అటువంటి చెట్టు కింద బ్రాహ్మణుడు కూర్చొని ఆయాసం తీర్చుకొని లేచిపోవుచుండగా త్రిమూర్తులు బ్రాహ్మణుడితో ఇలా అంటున్నారు, ఓ విప్రుడా, నీ మనసుకు ఎందుకంత దుఃఖం కలిగింది? నీవు ఎక్కడికి వెళుతున్నావు? ఆ సంగతి మాతో చెప్పు అనగా, ఇక బ్రాహ్మణుడు చేతులు జోడించి, అయ్యా, నేను కడు బీదవాడను, భిక్షమెత్తుకొని బ్రతికేవాడను. నాకు ఒక ఆవు ఉన్నది. ఆవు కనిపించటం లేదు.
ఈరోజు శ్రీపురం సంత ఉన్నది. ఆ సంతకు వెళ్ళి వెతుకుతాను. ఎవరైనా దొంగలించి తీసుకొని పోయినట్లయితే ఆ సంతలోనే అమ్ముతారు కదా. త్రినాథ స్వాములారా, ఈ ఉద్దేశంతోనే నేను వెతుక్కుంటూ వెళ్తున్నాను అని ఆ సంగతి చెప్పాడు. అది విని బ్రాహ్మణుడికి త్రిమూర్తులు ఇలా చెప్తున్నారు. ఓ విప్రుడా, నీవెలాగూ సంతకు వెళ్తున్నావు కనుక మాకు ఏమన్నా కొన్ని దినుసులు తీసుకురావాలి అని త్రిమూర్తులు అన్నారు. అంతటా బ్రాహ్మణుడు ఏమి దినుసులు కావాలి అని అడుగగా త్రిమూర్తులు ఇలా చెప్పారు. ఒక పైసా ఆకు చెక్క, ఒక పైసా నూనె మాత్రము తెచ్చి ఇమ్మని చెప్పిరి. ఆ మాటలు విని బ్రాహ్మణుడు ఇలా అన్నాడు. ఓ త్రిమూర్తులారా, నాకు పైసాలు ఎక్కడ దొరుకును? నేను కడు బీదవాడిని కదా, భిక్షమెత్తుకుని జీవించుచున్నాను. నేను ఎలా తేగలను అనగా త్రిమూర్తులు ఏమని చెప్పుచున్నారంటే, ఓ బ్రాహ్మణుడా, మేము చెప్పేది జాగ్రత్తగా విను. అదిగో ఆ గోరంట పొద కనిపించుచున్నది కదా, దాని మొదట 3 పైసలు ఉన్నవి. ఇక ఆ మాటలు విని బ్రాహ్మణుడు వెళ్ళి ఆ గోరింటాకు చెట్టు మొదట్లో కదిపాడు. అక్కడ ఆ గడ్డిలో 3 పైసాలు దొరికినవి. ఇంకా ఉన్నాయేమోనని ఆ చెట్టు నింకను పైకి లాగాడు. అది చూసి త్రినాథుల వారు, ఓ బ్రాహ్మణుడా, నీకు వెర్రి పట్టిందా? అందులో పైసలు ఇంకా లేవు, ఎంత దొరికినదో అంతే ఉండును అని అన్నారు. ఆ మాటలు బ్రాహ్మణుడు విని అతడి నుండి వెళ్ళిపోయాడు. కొంత దూరం వెళ్ళి తిరిగి వచ్చి ఆ చెట్టు క్రింద నిలిచి చేతులు జోడించగా త్రినాథులు ఇలా పలికారు. ఓ విప్రుడా, తిరిగి ఎందుకు వచ్చావనగా, అయ్యా, మీరు చెప్పిన వస్తువులు నేను ఎలాగ తెస్తాను అని ప్రశ్నించగా, నీ పై మీద గావంచాలో తెమ్మని త్రినాథులన్నారు. అందుకా బ్రాహ్మణుడు, గావంచాలో నూనె ఎలా ఉంటుంది, నాతో కపటంగా చెప్తున్నారు అని అనగా, దానికి త్రినాథుల వారు ఇలా అన్నారు. ఓయి, నీతో కపటంగా చెప్పటం లేదు, మమ్ము తలుచుకొని నూనె గావంచాలో పోసి తీసుకురమ్మని చెప్పగా ఆ బ్రాహ్మణుడు శ్రీపురం సంతలో ప్రవేశించాడు. వెళ్ళి చూడగా తన ఆవు కనిపించలేదు. త్రినాథుల కరుణచే పైపంచలో నూనె నిలుచుటకు ఆకులు వక్కలు తీసుకొని నూనె కోసం బజారుకు వెళ్ళి తెలకలివానితో ఇలా అన్నాడు. ఒక పైసా నూనె ఈ గావంచాలో పోయమన్నాడు. అందుకా తెలకలివాడు ఆశ్చర్యపడి, ఈ బ్రాహ్మణుడు పిచ్చివాడు కాబోలని నూనె లేదు అని చెప్పాడు. అక్కడి నుండి వెళ్ళి ఒక ముసలి తెలకలివానిని నూనె అడిగాడు. అంతటా ఆ ముసలివాడు దిగుమట్టు నూనె ఎంతటిది కావాలని అడుగ్గా ఒక పైసా నూనె మాత్రమేమని బ్రాహ్మణుడు గావంచా చూపినాడు. ఇక తెలకలివాడు, ఈ బ్రాహ్మణుడు వికారపువాడు కాబోలు, వీనిని మోసం చేసి పైసాలు తీసుకుంటాను అని ఆలోచించి కొలత సాత్ర తిరగవేసి నూనె కొలత వేసి ఇచ్చినాడు. ఇక ఆ బ్రాహ్మణుడు గావంచా కొన చెంగు పట్టుకొని అచట నుండి వెళ్ళిపోయాడు. ఇక వెంటనే తెలకలివాని కుండలో నూనె కొంచెమైనా లేకుండా పోయింది.
అది చూసి తెలకలివాడు మూర్ఛపోయాడు. తెలకల వాళ్ళందరూ పరిగెత్తుకు వచ్చి ముసలివాని ముఖంపై నీళ్లు చల్లి సేద తీర్చి కూర్చోబెట్టారు. అప్పుడు ఆ తెలకలివాడు ఇలా అన్నాడు, ఏమి చెప్పుదును, ఎక్కడి నుండో ఒక బ్రాహ్మణుడు వచ్చి గిద్దెడు నూనె కొన్నాడు. ఇప్పుడే ఇలా వెళ్ళాడు. కుండలో చూడగా నూనె లేదని చెప్పగా అందరూ ఎంతో బాధపడ్డారు. అప్పుడు ఆ తెలకలి వాళ్ళంతా ఇలా అన్నారు, ఆ విప్రుడు మా వద్దకు కూడా వచ్చి మమ్ము కూడా నూనె అడిగాడు, లేదని అనగా వెళ్ళిపోయాడు. ఇలాగ అందరూ విచారించి పరిగెత్తుకొని విప్రుని వద్దకు వెళ్ళి ఇలా అన్నారు, ఓ బ్రాహ్మణుడా, చెప్పేది జాగ్రత్తగా విను. మీరు నూనె కొన్నారు కదా, అది కొలతకు తక్కువగా ఉంది, పూర్తిగా ఇచ్చివేస్తాము, పట్టుకొని వెళ్ళండి అన్నారు. మళ్ళీ బ్రాహ్మణుడు సంతకు వెళ్ళాడు. ఈసారి ముందు తెచ్చిన దుత్తతోనే చమురు సరిగ్గా కొలవగా ఎప్పటివలే దుత్త భర్తీ అయిపోయింది. అది చూసి మొసలి తెలకలివాడు ఎంతో ఆనందించాడు. ఇక ఎవర్నీ ఎప్పటికీ మోసం చేయకూడదని నిర్ణయించుకున్నాడు. ఇక ఆ బ్రాహ్మణుని పైపంచలో చమురు ఉంచారు. అది పట్టుకొని బ్రాహ్మణుడు వెళ్ళిపోయాడు. ఇక త్రిమూర్తుల వారికి తెచ్చిన సామానంతా ఇచ్చి సెలవు అడిగాడు. సెలవు అడగగానే త్రిమూర్తులు విప్రునితో ఏమన్నారంటే, ఓయి, నీ కష్టం చూసి మా మదిలో దయ కలిగినది. ఒక మాట విను. నీవు త్రినాథుల సేవ చేస్తే నీ దరిద్రం పటాపంచలై అధిక సంపదలు కలిగి నీకు రాజయోగం కలుగుతుందని త్రినాథులు అనగా, అది విని స్వామి, ఏ ఏ వస్తువులతో మిమ్మల్ని పూజ చేయవలెనని అనగా త్రినాథులు ఇలా అన్నారు, ఓ బ్రాహ్మణుడా వినుము, మా పూజకు అధిక ద్రవ్యం అక్కరలేదు, కొంచెంతోనే తృప్తి పొందుతాము. ఇప్పుడు నీవు తెచ్చిన 3 పైసాల సామాగ్రి చాలును. త్రిమూర్తుల పూజా ద్రవ్యాలు ఇవే, మాకు వీటితోనే మేళా చేయుము. 3 మట్టి చిలుమలయందు ఆకులు నలిపి అందులో నిప్పును ధూపమును వేయవలెను. దీపప్రమిదలు 3 చేసి అందులో చమురు వేసి ఒత్తులు వేసి ఆకు చెక్కలు జాగ్రత్త చేసి ఉంచి రాత్రి తొలిజాములో నీ ఇంటిలోనికి నీ స్నేహితులను పిలిచి పూజా ద్రవ్యములు తెచ్చి అచ్చట నుంచి సకల పదార్థములను స్వాములకు సమర్పించవలెను. అలా చేస్తే సకల పాపాలు పటాపంచలవుతాయి అని చెప్పగా అది విని బ్రాహ్మణుడు పూజ చేయటానికి సిద్ధమయ్యాడు. చెట్టు మొదటనే పూజ ఆరంభించి అప్పుడు త్రిమూర్తులు నీ గావంచ చెంగు చీరి ఒత్తులు చేయమనగా బ్రాహ్మణుడు ఇలా అన్నాడు, నేను బేద బ్రాహ్మణుడను, భిక్షమెత్తుకొని దినదినం గడుచుకొని కుటుంబ పోషణ చేసుకుంటూ ఉన్నాను. అన్నవస్త్రములకు బహు కష్టపడుతున్నాను. దీపం ముట్టించుటకు అగ్గి లేదు. నా గావంచ ఒత్తులకు ప్రాప్తమైనది. నా ఆవు దొంగలపాలైనది. నా కుటుంబము ఉపవాసంతో ఎదురు చూస్తుంటారు. ఏ బుద్ధితో పూజ చేస్తాను అని యావగించుకొని బ్రాహ్మణుడు కూర్చున్నాడు. అది చూసి త్రిమూర్తులు ఇలా అన్నారు, ఓ బ్రాహ్మణుడా, మదిలో చింతింపకు. నీ ఆవు దూడ దొరుకుతాయి. నీ కుటుంబము సౌఖ్యంగా ఉంటారు. వస్త్రములు కూడా దొరుకుతాయని చెప్పారు. అంతటా బ్రాహ్మణుడు చేతులు జోడించి, స్వాములారా, అటువంటి భాగ్యం నాకెప్పుడు కలుగుతుందో అప్పుడు 5 మేళాలు స్వామివారికిస్తాను. ఈ మాట సత్యమని చెప్పినాడు. దీపం వెలిగించుటకు అగ్గి లేదే, నేనేమి చేయగలను అనగా త్రిమూర్తులు ఇలా చెప్తున్నారు. ఓ బ్రాహ్మణుడా, నీ రెండు నేత్రములు మూసుకో. వెంటనే బ్రాహ్మణుడు నేత్రములు మూసుకొనగా అకస్మాత్తుగా దీపం వెలిగింది. అది చూసి బ్రాహ్మణుడు ఆనందించి స్వామికి మేళా సమర్పించినాడు. మేళా ఇచ్చివేసి ఆనందంతో బ్రాహ్మణుడు చేతులు జోడించి సాష్టాంగ దండ ప్రమాణం చేశాడు. త్రినాథులు బ్రాహ్మణుణ్ణి అనుగ్రహించారు. త్రిమూర్తుల వద్ద సెలవు పొంది కొంచెం దూరం ప్రయాణం చేయగా త్రోవలో ఆవు దూడ కనిపించాయి. ఎంతో సంతోషించాడు బ్రాహ్మణుడు. త్రినాథుల వారు నాయందు దయ ఉంచి ఆవును దూడను తెచ్చి ఇచ్చినారు. వారి పూజ బాగుగా చేసినాను అని భావించుకొని ఆవును దూడను తీసుకొని ఇంటికి చేరినాడు. అక్కడికెళ్ళి చూడగా తన ఇంటిలో సిరి సంపదలు పరిపూర్ణంగా ఉన్నాయి. అది చూసి అధికంగా సంతోషం పొంది ఎంతో శ్రద్ధతో పూజ నర్పించాడు. చేయవలసిన కార్యక్రమములు అందరికీ విశదంగా తెలియపరిచాడు. తన స్నేహితులను రప్పించి వెనుకటి వలనే మేళా సమర్పించినాడు. మేళా చేయు పద్ధతిని అందరికీ చెప్పగా అంతా ఒప్పుకున్నారు. ఆ రాజ్యంలో ఉన్న ప్రజలందరూ త్రినాథ పూజ చేశారు. అందరి ఇండ్లయందు సుఖ సంతోషాలు నిండాయి. దానివల్ల షావుకారులందరూ వ్యాపారములు మూసివేసినారు. అందరూ ఆ దేశపు రాజు వద్దకు వెళ్ళి ఫిర్యాదు చేశారు. వారిని చూసి రాజు ఇలా అన్నారు, మీరందరూ ఎందుకు వచ్చారు అని అడుగగా వారు ఇలా చెప్పారు, అయ్యా, మా ఫిర్యాదు మీరు వినాలి. మధుసూదనుడనే పేద బ్రాహ్మణుడు ఒకడు భిక్షమెత్తుకొని జీవిస్తూ ఉండేవాడు. శ్రీపురము వెళ్ళి వచ్చి త్రినాథ మేళాను ఆచరించినాడు. త్రినాథులు ఏ దేవతలు వారిని ఆ బ్రాహ్మణుడు పూజించగానే సకల సంపదలు అతనికి కలిగాయి. ఊరిలోనున్న రైతులు యావన్మంది త్రినాథ మేళా చేసినారు. గ్రుడ్డివారు కుంటివారు అందరూ కూడా ఈ మేళా చేసినారు. అందరూ మోక్షం పొందారు. ధనధాన్యాలు కలిగి కుబేరునితో సమానమైపోయారు. మా వ్యాపారాలు పోయాయి. మా క్రయ విక్రయాలు ఎలాగ జరుగుతాయి అని రాజుతో మొరపెట్టుకున్నారు. రాజు మాటలు విని చాలా కోపం తెచ్చుకొని సకల జనులను పిలిపించి కోపంతో ఇలా అన్నాడు, త్రినాథులనే దేవతలు ఏమి దేవతలు? వారిని మీరు ఎలా పూజించుచున్నారు? నేను చెప్పుచున్నాను వినండి. ఆ పూజ మీరు చేయకూడదు. అలా పూజ ఎవరెవరు చేస్తారో వారు 500 రూపాయలు జరిమానా ఇచ్చి 6 మాసాలు ఖైదీలో ఉండాలి. అటుల కాని ఎడల శూలం వేయబడునని రాజుగారు ప్రజలందరికీ తాకీదు ఇచ్చి పంపినారు. ఇక ఈ సంగతి త్రినాథుల వారికి తెలిసి ఆ రాజునకు దండన విధించినారు. దాని ఫలితంగా రాజకుమారుడు చనిపోయాడు. నగరంలో ఏడుపు ఘోష వినిపిస్తుంది. ప్రజలందరూ విని రాజు వద్దకు పరిగెత్తారు. రాజు దైవకృప తప్పటం వల్ల తన కుమారుడు చనిపోయాడని అనుకుంటున్నాడు. కుమారుని ముఖం చూస్తూ రాజు ఏడుస్తూ ఉన్నాడు. తల్లి, బంధువులు మొదలైన వారంతా దుఃఖిస్తూ ఉన్నారు. దహనం చేయటానికై స్వర్ణభద్రానదీ తీరానికి ఆ శవం తీసుకువెళ్లారు. ఇక త్రినాథులకు దయ కలిగింది. రాజకుమారుణ్ణి బ్రతికిస్తే మనకు పేరు ప్రఖ్యాతలు కలుగును అని బాగుగా ఆలోచించి బ్రాహ్మణ రూపంలో ఆ శ్మశానానికి వచ్చారు. రాజును వారి సమూహాన్ని చూసి, మీరందరూ ఈ నదీ తీరానికి ఎందుకు వచ్చారు, ఇలా ఎందుకు విచారిస్తున్నారు అని అన్నారు. వారందరూ త్రిమూర్తులతో ఇలా అన్నారు, మీతో ఏమి చెప్పగలం, రాజకుమారుడు చనిపోయాడు. ఆ రాజు ఏమి దోషం చేశాడో కాని ఇతను చనిపోయాడు అని అన్నారు. దానికి వారు ఇలా అన్నారు, ఈ కుర్రవాడు చనిపోలేదు. త్రినాథుల వారికి రాజు అపరాధం చేసినందువల్ల ఈ చావు కలిగింది. ఇప్పుడు మీరందరూ త్రినాథులను భజించితే ఆ బాలుడు లేచి కూర్చుంటాడు. ఈ మేళా చేయుటకు రాజు ఒప్పుకున్నట్లయితే ఈ రాజకుమారుడు బ్రతకగలడని చెప్పి త్రినాథమూర్తులు అదృశ్యమయ్యారు. అందరూ వారి మాటలు విని త్రినాథస్వాముల పేరు ఆ రాజకుమారుడి చెవిలో చెప్పారు. అంతేకాదు, 7 మేళాలు చేయుటకు ఒప్పుకున్నారు. అలా ఒప్పుకోగానే రాజకుమారుడు లేచి కూర్చున్నాడు. అది చూసి అందరూ సంతోషం పొందారు. అప్పుడు త్రిమూర్తుల పేరు మాటిమాటికి స్మరించినారు. అందరి నోట నుండి వెలువడిన పలుకులు సముద్ర గర్జన వలె వినిపించింది. అటువంటి సమయంలో ఒక వర్తకుడు ఆ ఊరి మీదుగా తన ఓడలతో విదేశాలకు సరుకులను తీసుకుని వెళుతూ ఉన్నాడు. ఆ ఓడను నడిపించుకొని స్వర్ణభద్రానది తీరానికి ప్రవేశించాడు. పెద్దగా గోల ఘోష చేసిన స్థలము దగ్గరకు వెళ్ళినాడు. వారిని చూసి ఇలా అన్నాడు, జనులారా, త్రినాథుల పేర్లు ఏమి పేర్లు, మీరెలా స్మరించుచున్నారు? వినటానికి శ్రద్ధగా ఉన్నవి అనగానే రాజుగారి మనుషులు ఇలా అన్నారు, ఓ వర్తకుడా, మేము చెప్పేది జాగ్రత్తగా వినుము. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనేవారు త్రినాథస్వాములు. అటువంటి ప్రభువులను మా రాజుగారు మన్నించనందున అపరాధుడైనాడు. ఆ అపరాధం వల్ల ఈ రాజకుమారుడు చనిపోవుటచే అతన్ని మేము తీసుకొని వచ్చి అగ్ని సంస్కారము చేయుటకు కూర్చొని ఉన్నాము. ఇది చూసి ప్రభువులకు దయ కలిగింది. వచ్చి వీనిని బ్రతికించినారు. అందువల్ల 7 మేళాలు చేయుటకు ఒప్పుకున్నాము. వెంటనే రాజకుమారుడు బ్రతికి కూర్చున్నాడు. ఈ విధంగా వారు చెప్పగా విని షావుకారు మదిలో సంతోషించి, అటువంటి ప్రభువులెక్కడుండురో, చనిపోయిన రాజకుమారుడు బ్రతికి కూర్చుండెను. నా ఓడలు ఒడ్డున అడ్డుకొని ఉన్నవి. నేను ఈ ఓడపై వెళ్ళి వస్తాను. నా ఇంటికి సుఖంగా చేరుకుంటాను. నాకు వ్యాపారంలో నష్టం రాకుండా ఉంటే ప్రభువుల వారికి 5 మేళాలు చేస్తాను. ఇక షావుకారు పైదేశం వెళ్ళి అచట గొప్ప లాభం పొంది తిరిగి వచ్చి ఓడ నడిబొడ్డున లంగరు చేయించి ఇంటికి వెళ్ళినాడు. తన నౌకర్లందరూ ఓడలోని ధనాన్ని మోసుకొని పోయారు. ధనమును ఇంటిలో వేసుకొని షావుకారు సంతోషంతో ఉన్నాడు. ధనం చూసి ప్రభువుల వారి మేళాలు మరిచాడు. అందుకు ప్రభువులకు కోపం కలిగి దండన వేసినారు. ఇక వెంటనే వాడ నీటిలో మునిగిపోయినది. నౌకర్లు వాడలోనున్న వారందరూ నీటిలో మునిగిపోయారు. అది తెలిసి అతను కూడా భూమిపై పడి గోల పెట్టినాడు. మరికొంతసేపటికి తెలివి తెచ్చుకొని ఏడుస్తూ ఉండగా ఆకాశంలో నుండి ఇలా వినిపించింది, మేము త్రినాథ స్వాములం, నీవు మాకు మేళాలు ఇవ్వటం మర్చిపోయావు, అందుచేతనే వాడ మునిగిపోయింది. నీవు 5 మేళాలు సమర్పించినట్లయితే నీ ఓడ నీకు వస్తుంది అని చెప్పినారు. అది విని షావుకారు మదిలో దుఃఖించి, ముందు నేను సంకల్పం చేయుచుంటిని, ప్రభువుల మహిమ మరిచితిని, ఇప్పుడే త్రినాథుల వారికి మేళా ఇస్తాను అని మదిలో నిశ్చయించుకొని మేళాకు కావలసిన సామాగ్రి తెప్పించి స్నేహితులందరినీ రప్పించి ప్రభువుల వారికి మేళా సమర్పించి ప్రార్థించాడు. నీటిలో మునిగిపోయిన ఓడ వెంటనే పైకి తేలింది. అది చూసి పట్టలేని సంతోషం పొందాడు. ఇక నౌకర్లందరూ వెళ్ళి ఓడలో కల ధనాన్నంతా ఇంటికి తెచ్చారు. ధనం మోయించి షావుకారు ఇంటిలో ప్రవేశించాడు. ఆకులు చెక్కలు అన్నీ స్వామివారికి మేళా సమర్పించి సాష్టాంగ దండప్రమాణం చేశాడు. ఇక రాజ్యమంతా త్రినాథస్వామి మేళా గురించి ప్రకటనలు పంపించారు. మేళాను చూచుటకు అంతా వస్తున్నారు. ఇట్టి స్థితిలో గుడ్డివాడొకడు త్రోవను పోయేవారితో, అన్నా మీరెవరు, మీ పేరేమిటి, మీరెక్కడకు వెళ్తున్నారు అని అడుగగా వారందరూ మేళాను చూచుటకు వెళ్తున్నామని అన్నారు. అది విని గుడ్డివాడు, నాకు కండ్లు కానరావు, మీరందరూ నేత్రములతో చూస్తారు, నేను దేనితో చూస్తాను అని అనగా, ఓ గుడ్డివాడా, త్రినాథస్వామి వారిని భజింపుము, నీ కనులు బాగుగా కనపడును, అప్పుడు నీవు కూడా మేళాను చూడవచ్చును అని చెప్పి వారంతా మేళా వద్దకు ప్రవేశించారు. ఇక గుడ్డివాడు ఆ త్రోవలో కూర్చొని స్వామివారి భజన చేస్తూ ఉండగా కొంచెం కనులు కనిపించినవి. అప్పుడు గుడ్డివాడు కొంత దూరం పోయాడు. దారిలో ఒక పొట్టివాడు కూర్చొని ఉన్నాడు. వానిని చూసి, నీవు గుడ్డివాడివి, ఇంత కష్టంతో ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు. గుడ్డివాడు ఇలా చెప్తున్నాడు, అన్నా, నేను మేళాను చూసుటకు వెళ్తున్నాను అని అనగానే ఆ మాటలు పొట్టివాడు విని, స్వామివారి దయ నా మీద లేదు, చేతులు కాళ్ళు పొట్టి, నేనెలాగ నడవగలను, నీకు కాళ్ళున్నవి డేక్కొని వెళ్ళగలవు అని అనగానే అంతటా గుడ్డివాడు ఇలా చెప్తున్నాడు, నీవు త్రినాథస్వామి వారిని భజింపుము, నీ చేతులు కాళ్ళు బాగవుతాయి. క్షణంలో ఇద్దరం కలిసి వెళ్ళిపోదాము. నేను కేవలం గుడ్డివాడను, ఏమాత్రం కన్నులు కనిపించటం లేదు. త్రినాథస్వామి వారిని భజించాను కనుక కొంచెం కనిపిస్తూ ఉన్నాయి. అందువల్ల నీవు కూడా స్వామివారిని భజించావంటే నీ బాధలు నివారణ అవుతాయి అని చెప్పగా పొట్టివాడు త్రినాథ త్రినాథ అని భజించాడు. ఓ గ్రుడ్డి అన్నా, నీకు కాళ్ళున్నవి నడవగలవు, నేను ఎలాగ నడవగలను? నన్ను నీ భుజం మీద కూర్చోపెట్టుకో, నెమ్మదిగా నడిచి వెళ్ళు, నేను త్రోవ చూపుతూ ఉంటాను. నిశ్చింతగా ఇద్దరం మేళాకు చేరుకుందామని పొట్టివాడు చెప్పాడు. అతని మాటలు విని గుడ్డివాడు పొట్టివానిని భుజంపై కూర్చోపెట్టుకొని మెల్లగా నడిచిపోతున్నాడు. గుడ్డివాడు చెబుతున్నాడు, చూడు మిత్రమా, నా నేత్రాలు నిర్మలంగా కనిపించుచున్నవి అని అనగా పొట్టివాడు, అయ్యా, నేను ఇప్పుడు నడిచిపోగలను. ఈ విధంగా గుడ్డివాడు పొట్టివాడు కలిసి త్రినాథస్వామి మేళా దగ్గరకు ప్రవేశించారు. ఆ మేళా జరుగు స్థలానికి నిత్యం ఒక వైష్ణవుడు వస్తూ ఉండేవాడు. అతను త్రినాథ మేళా చెల్లకుండా ఇంటికి ఎప్పుడూ వెళ్ళిపోతూ ఉంటాడు. అతనిని ఈ ప్రొద్దు మన స్థానమందు కూర్చుండబెట్టవద్దు అని అనుకొని మేళా చేయువారంతా వైష్ణవుడు రాగానే చూసి, మేళా చెల్లకుండా నీవు వెళ్ళిపోతూ ఉన్నావు కాబట్టి నిన్ను మేళా వద్దకు రాకుండా ఆపుచేయటమైనది అని చెప్పగా వైష్ణవుడు ఇలా అంటున్నాడు, నాయనలారా, నా అపరాధాన్ని క్షమించండి. ఇక నుండి మేళా కాకుండా వెళ్ళను. నేను నికరంగా చెప్పుచున్నాను, గురువు ఎక్కడకు వచ్చినా సరే విడిచి వెళ్ళను అని చెప్పాడు. కానీ దైవవశాన ఆ క్షణమే గురువు వచ్చి వైష్ణవుని ఇంటికి వెళ్ళినాడు. నా శిష్యుడు ఎక్కడకు వెళ్ళినాడు? ఈ దినం అతను కనిపించటలేదే అని వైష్ణవుని గురించి అతని తల్లిని అడిగాడు. అప్పుడు అతనితో ఇలాగ చెప్పింది, నా కుమారుడు మేళా వద్దకు వెళ్ళినాడు అని చెప్పగానే గురువు మేళా ఎవరిదని అడిగాడు. అందులకా ముసలిది, అది త్రినాథుని మేళా అని చెప్పింది. ఆ మాటలు విని గురువు అక్కడకు వెళ్ళి చూడగా అంతా స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజ చేస్తూ ఉన్నారు. అది చూసి గురువుకు కోపం వచ్చి బాగా తిట్టి మేళాస్థలమును సామాగ్రిని కాలితో తన్నివేశాడు. తరువాత వైష్ణవుని పట్టుకొని బరబరా లాక్కొని పోయాడు. కొంత దూరం వెళ్ళేసరికి బోరున వర్షం కురియసాగింది. కటిక చీకటి కావటం వల్ల త్రోవ కనిపించటం లేదు. గురు శిష్యులు చెల్లా చెదురై అతి కష్టం మీద గురువుగారి ఇంటికి చేరుకున్నారు. గురువుగారి ఇంటిలో చూడగా అతని తల్లి గడప వద్ద కూర్చొని ఏడుస్తూ ఉన్నది. గురువు ఆశ్చర్యపడి, లోనికి పోయి చూడగా అతని భార్య కుమారుడు చనిపోయారు. వారిని చూసి గురువు మూర్ఛపోయాడు. శిష్యుడు పట్టుకొని లేపి కూర్చోపెట్టి ముఖంపై నీళ్లు చల్లి ఇలా అన్నాడు, అయ్యా, తమరు త్రినాథస్వామి వారికి అపరాధం చేశారు, త్రినాథమేళాను పాడు చేశారు, అందుకే మీకీ గతి పట్టింది. మీరు నిష్ఠతో స్వామివారి మేళాను చేసిన ఎడల మీ భార్యా కుమారులు బ్రతుకుతారు అని శిష్యుడనగా ఆ మాట విని గురువు 5 మేళాలు ఇచ్చుటకు ఒప్పుకొనగా వెంటనే భార్యాకుమారులు లేచి కూర్చున్నారు. త్రినాథమేళ పాడు చేసినందుకు తగిన శిక్ష దొరికింది. నేను మూర్ఖుణ్ణి, అధముణ్ణి, ప్రభువుల వారి మహిమ తెలుసుకోలేకపోయాను అని త్రినాథుల వారికి క్షమాపణ చెప్పి మేళాకు కావలసిన పదార్థాలు యావత్తూ తెప్పించి అందరితో కలిసి మేళా సమర్పించినాడు. ఇక ఆకులు చెక్కలు అందరూ పంచుకొని సేవించి సుఖంగా జీవించారు. ఈ కథను ఎవరైతే వింటారో వారికి కుష్ఠువ్యాధి, గుడ్డితనం కూడా పోయి తరిస్తారు. పుత్రులు లేని స్త్రీ నిర్మలంగా వింటే పుత్రులు పుడతారు. ఎవరైనా కొంటెగా హాస్యంగా చెప్పిన ఎడల నడ్డితనము గ్రుడితనము కలుగుతుంది. ఈ కథను ఈ రోజు ఎవరైతే విన్నారో మీ అంత అదృష్టవంతులు ఇక ఉండరు. మీకు సకల శుభాలు కలుగుతాయి.